ఒకరోజు నేను ఈయన వీడియోస్ చూస్తున్నాను. ఈ కామెంట్లు ఏం పెట్టారని చూసినప్పుడు అసలు ఏమాత్రం మాటకి వందనం లేని ఒక వంకరైనా ఆయన పొగుడుతూ కామెంట్ పెట్టాడు. ఏమంటే తెలుసా? లడాలి అని. ఆ కామెంట్ పెట్టింది ఎవరంటే రాధా మనోహర్ దాస్. ఆ రోజు నాకు అనిపించింది నిజంగా అసలు విననోడిని కూడా వినిపించేలాగా చక్కగా సాత్వికంగా చెప్పాడు. నిజంగా ఆనందం చూసుకునే విషయాలు మనం నేర్చుకోవచ్చు అనిపించింది. ఎప్పుడు పరిచయం అవుతాడు అనుకున్నాను, గొడవలో బాగా పరిచయం అయ్యాడు. కాబట్టి అన్నొచ్చి గ్రీటింగ్స్ ఇస్తూ నాలుగు మాటలు మనకు చెప్పి మనల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అన్న దయచేసి.
Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలు మీరందరూ ప్రభువు పేరట మీకు సమాధానం కలుగును గాక. అండ్ నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం కాబట్టి ఈ సంవత్సరంలో నూతనమైన తీర్మానంతో పాత విగతించెను సమస్తము నూతనమాయననే వచనాన్ని జ్ఞాపకం చేసుకొని ఒక నూతన తీర్మాన బలం పొంది మీరు వర్ధిల్లుదురుగాక. కాలం గతిస్తుంటే కాలంతో పాటు అదృష్టాలేమి రావు. కాలం గతిస్తూ ఉంటే కాలాన్ని అదృష్టంగా మార్చుకునే శక్తి మన విశ్వాసానికి ఉంది. గట్టిగా చెప్పండి ఆ మాట, ఆమేన్. మన ఆలోచన విధానం ఎంత స్థిరమైతే కాలంతో పాటు మన అంతస్తు అంత ఉన్నతమవుతుంది. నూతన సంవత్సరం రాగానే కొత్త దీవెనలేమి రావు. కానీ నూతన సంవత్సరంలో మన ఆలోచన ఇంకా నూతనమైతే మనమే దీవెనగా మారిపోతాం, మనమే ఆశీర్వాదంగా మారుతాం. నేను ఎప్పుడు గడిచిన 19 సంవత్సరాలుగా ప్రతి సభలో నేను ఒక స్లోగన్ ఇస్తూ వస్తున్నాను. ఆశీర్వాదాలు దీవెనల కొరకు సంఘం మందిరానికి రాకూడదు, ఆశీర్వాదాలు దీవెనల కొరకు సభలకు వెళ్ళకూడదు. మనమే ఆశీర్వాదంగా మారడం కొరకు మందిరానికి వెళ్ళాలి, మనమే ఆశీర్వాదంగా మారడానికి సభలకు వెళ్ళాలి. ఆశీర్వాదాల వెంట మనం కాదు, మన వెంటే ఆశీర్వాదాలు. ఆమేన్. అందుకు ప్రాస్పరిటీ వెంట మనం పరిగెత్తొద్దు, మనం ప్రాసెస్ వెంట పరిగెడదాం. ప్రాస్పరిటీ మన వెంటే వచ్చేస్తుంది. సో నా సాక్ష్యం అదంతా కూడా మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు, వినే ఉంటారు. పసితనం నుంచి నేను నేర్చుకున్నది ఒకటే, ప్రాసెస్ వెంట పరిగెత్తడం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎప్పుడు ఎవరి దగ్గర చేయి చాపకుండా, ఇండైరెక్ట్గా కూడా ఎప్పుడు అడగకుండా, దేవుని మహాకృప ఇన్ని సంవత్సరాలు దేవుడే సమస్తాన్ని సమకూర్చడానికి కారణం ఒకటే, ప్రాసెస్ వెంబడించడం. మీరు కూడా ప్రాసెస్ని వెంబడించండి, ప్రాస్పరిటీ దానికదే వచ్చేస్తుంది. ఈ నా జీవిత లక్ష్యాన్ని లేదా నా తీర్మానాన్ని, నా రోషాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక వచనం మీ ముందు చదువుతాను. కీర్తనల గ్రంథం 73వ కీర్తన 24వ మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథం. ఎస్, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. ఆమేన్. ఆయన ఆలోచన చేత నడిపించబడుతున్నప్పుడు మనం మహిమలో చేర్చబడతాం. అయితే ఇక్కడ ఒక విషయం, మహిమ ఉంది, అధిక మహిమ కూడా ఉందంట. దేవుని గూర్చి ఎవరికి ఎక్కువ జ్ఞానం ఉంటుందో వారు పరలోక రాజ్యంలో ఎక్కువ స్థాయిలో ఉంటారు. దేవుని గూర్చి ఎవరికి తక్కువ అవగాహన ఉంటుందో వారు పరలోక రాజ్యంలో తక్కువ వారిగా ఉంటారు. ఎందుకంటే దేవుని గూర్చిన జ్ఞానం మాత్రమే మనకు పరలోకంలో అధిక మహిమనిస్తుంది. జ్ఞానం లేని వాడు పరలోక రాజ్యంలో తక్కువ వాడవుతాడు. అందుకే మనకు దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశం, సంవత్సరం తరబడి సంవత్సరం గడుస్తున్నప్పుడు మనం నానాటికి దేవుని జ్ఞానంలో ఎదుగుదుముగాక. ఆమేన్. జ్ఞానము దేవుని ఆలోచన విధానంలోనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మార్చ్ రాగానే మీలో చాలామంది ఎగ్జామ్స్ కోసం ప్రార్థన చేసేవారు ఉంటారు కదా. మార్చ్ ఏప్రిల్ అంతా ఎగ్జామ్ మార్కుల కోసం ప్రార్థన చేస్తారు. నేను మిమ్మల్ని ప్రభు పేరిట బ్రతిమాలుతున్నాను, ఎవరు మార్కుల కోసం ప్రార్థన చేయకండి. మీరు ఎంత ప్రార్థించినా మార్కులు రావు. ప్రార్థనకు మార్కులు రావు. దేవుడు అసలు మార్కులు వెయ్యడు. మీరు చెప్పండి, నీ 20ని 60 చేసేయాలా? నీ 60ని 80 చేసేయాలా? దేవుని న్యాయం ఎలాంటిదో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక వ్యక్తి 2 గంటలు ఏడ్చి ప్రార్థిస్తున్నాడు మార్కులు కావాలని. ఇంకో వ్యక్తి 2 గంటలు కష్టపడి చదివాడు. మీరు చెప్పండి, ఎవరు పాస్ అవ్వడం న్యాయం, ఎవరు పాస్ అవ్వడం దేవుడు కోరుకుంటాడు? అంటే ఏది న్యాయమో ఇప్పుడు మీకు బాగా, మీకే న్యాయం తెలిస్తే న్యాయానికే కేర్ ఆఫ్ అడ్రస్ దేవుడు, న్యాయానికి చిరునామే దేవుడు. ఈ 2 గంటలు ప్రార్థన చేసినోడికి మార్కులు ఎట్లేస్తాడు? కాబట్టి మార్కులు ప్రార్థన చేస్తే రావు. అయితే నేను ఒక 3 చెప్తాను. నేను చెప్పే 3 రకాల ప్రార్థన చేస్తే మీరు అసలు ఫెయిలే అవ్వరు. అదేంటన్నా, ఇప్పుడే మీరు ఏమన్నారు? ప్రార్థిస్తే మార్కులు రావన్నారు. మళ్ళీ ఇప్పుడే నేను చెప్పినట్టు ప్రార్థిస్తే మీరు తప్పకుండా పాస్ అవుతారంటున్నారు. ఏమిటి అని అంటే, ఒక నియమం ఉంది బైబిల్ గ్రంథం ప్రకారంగా, దేవునికి ఒక చట్టం ఉంది. ఆ ప్రకారంగానే మన విశ్వాసం, మన మాట, మన ఆలోచన, మన ప్రవర్తన కొనసాగాలి. 3 మీ ముందు పెడతాను. మొట్టమొదటిది, దేవుణ్ణి అడగండి, జ్ఞాపక శక్తిని వరముగా ఇవ్వు ప్రభువా అని అడగండి, తప్పక ఇచ్చేస్తాడు ఆయన. రెండవది, ఎగ్జామ్స్ టైంలో ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా, ధైర్యాన్ని ఇవ్వండి ప్రభువా అని అడగండి, ఇచ్చేస్తాడు. మూడవది అడగండి, ప్రశ్న చూడగానే నేను చదివిన ఆన్సర్స్ జ్ఞాపకం చేయి ప్రభువా అని అడగండి చాలు. రాయమని అడగద్దు, మీరే రాయాలి.
మనకు ఎలా అలవాటు అయిపోతుందంటే, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎదిరిస్తామని దేవుడు చూస్తాడు, తప్పించు ప్రభువా అని మనం అడుగుతాం. శ్రమలు తప్పించమని పొరపాటున అడగండి, శ్రమలను గెలిచే శక్తిని నాకు ఇవ్వండి ప్రభువా అని అడగండి, మీరు సైనికులు అయిపోతారు. ఆమేన్. శ్రమలను ఎదిరించే శక్తినివ్వు ప్రభువా అని అడగండి, మీరు ఇంకో జేమ్స్ అవుతారు. Praise the Lord. శ్రమలను ఎదిరించడం నేర్చుకోవాలి, పోరాడి గెలవడం నేర్చుకోవాలి. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కల్పిత మాటలు ఎన్నో చెప్తారు. నీవు దేవుని ముందు సరిగ్గా ఉన్నది నిజమైతే దేవుడే నిన్ను నిరూపిస్తాడు. ప్రపంచం తలదించుకునేలా నీ తలెత్తుతాడు ఆయన. Praise the Lord. కాబట్టి మనం ఆయన్ని నమ్ముకుందాం, మనల్ని మనం నమ్ముకోవద్దు. ఒక్క మాట మర్చిపోకండి, నిన్ను నీవు నిరూపించుకోవాలనుకుంటే దేవుడు నిరూపించడు. నిన్ను నీ దేవుడే నిరూపించే వరకు ఓపిక పట్టు. నిన్ను నువ్వు నిరూపించుకుంటే నీ గ్రామానికే తెలుస్తుంది, నిన్ను నీ దేవుడు నిరూపిస్తే దేశానికి తెలుస్తుంది. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది స్త్రీలకు కూడా వర్తిస్తుంది, పురుషులకు కూడా వర్తిస్తుంది. ఎవరైనా ఒక మాట అంటే ఓర్చుకోలేక తిరిగి వారిని అనే వరకు మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. కాబట్టి మీరు ఒక పని చేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే దేవుని ముందు ఒక్కసారి కన్నీళ్ళు కార్చి వదిలేసేయండి. దానికి తిరిగి దేవుడు సమాధానం చెప్పే వరకు మౌనంగా ఉండడు ఆయన. యథార్థవంతుల కన్నీటికి దేవుని దగ్గర చాలా విలువ ఉంది. అయితే మీకోసం నేను ఒక రోషం కలిగిన సందేశాన్ని నా మనసులో మోసుకొని తిరుగుతున్నాను. అందుకే తమ్ముడు పిలవగానే ఖచ్చితంగా మీకు ఈ వార్త అందించాలి అనే ఆలోచనతో వచ్చేసాను. ప్రస్తుత క్రైస్తవ సమాజం భారతదేశానికి అపార్థమయ్యింది. అపార్థమైన క్రైస్తవ్యాన్ని భారతదేశానికి అర్థమయ్యేటట్లు చేద్దాం రండి. మొత్తం భారతదేశం అర్థం చేసుకునేటట్లు క్రైస్తవ్యాన్ని ప్రకటిద్దాం. ఆమేన్. చాలా విషయాల్లో క్రైస్తవ్యం ఇప్పటికీ భారతదేశానికి అర్థం కాలేదు. మన పద్ధతి, మన ఆలోచన విధానం, మన సువార్త, మన ప్రేమ అన్నీ అపార్థం అయిపోయాయి. మనం ఆచారాలు సాంప్రదాయాలు మార్చేవారిగా ఈ ప్రపంచం మనల్ని చూస్తుంది. భారతదేశానికేమో క్రైస్తవ్యం అర్థం కావాలి, క్రైస్తవ్యానికేమో బైబిల్ అర్థం కావాలి. ఈ రెండు జరిగినప్పుడే సర్వోన్నతుడైన దేవుడు ఆనందించి సంతోషిస్తాడు. మనం బైబిల్కి ఎంత దూరంగా ఉన్నామో తెలుసా? అందుకే కదా ఈ సెమినార్స్ అన్నీ కూడా బైబిల్కి మనల్ని దగ్గరకు తీసుకుని రావడానికి. ఒక మాట మీ ముందు పెడతాను, ఒక ప్రశ్న ఆలోచించండి. ప్రకటన గ్రంథం ప్రకారం, బైబిల్ గ్రంథం ప్రకారంగా పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉంటాయా? వెరీ గుడ్, మీకు బాగా తెలుసు, ఎందుకంటే మీరు బైబిల్ని చదివిన వారు. కొంచెం గట్టిగా చెప్తారా ధైర్యంగా? అదేమిటి మరలా అడుగుతాను. ఏంటి నేను ఇంగ్లీష్లో మాట్లాడేసాను మధ్యలో? ఓకే, ఈసారి తెలుగులో చెప్తాను. పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉంటాయా? ఉండవు. అద్ది సరే, పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేకపోతే దేవదూతల ఆహారం ఎందుకున్నట్టు పరలోకంలో?
ఊరికే ఆలోచించండి. ప్రకటన గ్రంథంలో ఉంది డైరెక్ట్గా ఆకలి దప్పులు లేవని. సరే, పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేవు.